డాక్టర్ గారు, సహజంగా మైగ్రేన్ అనగానే పార్శ్వపు నొప్పి అని అంటారు. సైన్స్ టెర్మినాలజీలో అసలు ఏ విధంగా వ్యవహరిస్తారు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
బేసికల్గా మైగ్రేన్ అనేది ఒక అన్బేరబుల్ థ్రాబింగ్ పెయిన్ అండి.
ఓకే.
యూజువల్గా కొంతమందికి చైల్డ్హుడ్లో స్టార్ట్ అవ్వచ్చు, చాలామందికి టీనేజ్ ఆ టైంలో స్టార్ట్ అవుతుంటుంది. ఒకసారి వచ్చిన వాళ్ళకి ఏమవుతుందంటే అది ఒక చాలా అంటే స్పోరాడిక్గా, పీరియాడికల్గా సివియర్గా వస్తుంది.
Severity. Okay.
ఏంటంటే మొత్తం డిసేబుల్ అయిపోతారు మనిషి, ఇంకేం పనులు చేసుకోలేరు.
ఓకే.
హెడ్ఏకే మొత్తం ఇంకా థ్రాబింగ్ పెయిన్ అంటాం, అలాగ పల్సేటింగ్ అనమాట, ఇట్లా కుట్టుకుని చాలా సివియర్గా ఉంటుంది. దాంతోపాటు నాజియస్ ఫీలింగ్ వస్తుంది, డిప్రెషన్ వచ్చేస్తుంది. చాలామంది కొంతమందికి అంటే సూసైడల్ టెండెన్సీస్ దాకా వెళ్తుంటుంది ఈ మైగ్రేన్ పెయిన్ అనేది.
Okay. అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ అయితే ఉన్నాయంటారా?
డిపెండ్స్ ఆన్ the person, వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నారు దాన్ని బట్టి వాళ్ళు ఇంటెన్సిటీ కూడా ఉంటుంది.
ఓకే.
బట్ యా చాలా సివియర్గా ఉంటుందండి పెయిన్. అండ్ యాక్చువల్గా చాలామంది మామూలు హెడ్ఏకే కదా, ఇప్పుడు ఏదో యాక్సిడెంట్ అయితే ఇదిగో నొప్పి అని చెప్పొచ్చు, ఇదిగో ఇక్కడ దెబ్బ తగిలిందని చూపించవచ్చు. ఈ హెడ్ఏక్ని క్వాంటిఫై చేయలేరు చాలామంది, ఎక్స్ప్రెస్ కూడా చేయలేరు. అసలు అంత పెయిన్ వస్తుందని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. నా closest experience with migraine is ఎప్పుడు నాకు హెడ్ఏక్స్ వచ్చేవి కాదు.
ఓకే.
కాకపోతే ఒకసారి మలేరియా వచ్చింది.
ఓకే.
మలేరియాలోని మన లివర్ ఎఫెక్ట్ అయినప్పుడు అప్పుడు హెడ్ఏక్ వస్తుంది, చాలా విపరీతంగా ఉంటుంది అనమాట.
ఓకే.
హెడ్ఏక్ వచ్చి వామిటింగ్స్ అయిపోయి ఇంకా అస్సలు కదలలేము, ఏం చేయలేమన్న అంత ఇదిగా ఉంటుంది, తల బద్దలైపోతుంది అంటారు కదా అలాగా. That was the closest I could experience అనమాట. అది ఎక్స్పీరియన్స్ అయినాక then I could empathize with people like okay migraine అంటే ఎంత సివియర్గా ఉంటుంది అనమాట అది ఇది అని చెప్పి. లేకపోతే ఆ తలనొప్పే కదా ఏముందిలే కాసేపు రెస్ట్ తీసుకో తగ్గిపోతుంది అంటారు. కానీ మైగ్రేన్ అనేది ఒక చాలా సివియర్ ప్రాబ్లం,
అంటే చాలామందికి తెలియదండి. అంటే తలనొప్పికిను మైగ్రేన్కి డిఫరెన్స్ అనేది చాలామందికి తెలియదు కదా.
చాలామందికి తెలియదు.
ఒకసారి మీరు ఆ డిఫరెన్స్ని తెలియజేస్తారా?
బేసికల్గా జనరల్గా మనకి జనరల్ హెడేక్ అనేది ఎక్కడ న్యూరలాజికల్ ప్రాబ్లం,
ఓకే.
మామూలుగా కొంత స్ట్రెస్ ఉన్నప్పుడు, లేకపోతే సైనస్ వచ్చి తల పట్టేసినప్పుడు అక్కడ బ్రెయిన్ మజిల్స్ దగ్గర సర్క్యులేషన్ని కట్ ఆఫ్ చేస్తుంది.
ఓకే.
కానీ మైగ్రేన్కి రూట్ కాజ్ అక్కడ ఉండదు.
ఓకే.
మైగ్రేన్ని మనకి మెడికల్ సిస్టంలో చాలా ఉన్నాయి కానీ but they never define a root cause. ఇప్పుడు కొంతమంది ఆల్కహాల్, కాఫీ కన్జంప్షన్ వల్ల వస్తుందంటారు, కానీ అందరికీ అవ్వదు. ఎస్పెషలీ లేడీస్లో ఈ హార్మోనల్ చేంజెస్ పీరియడ్స్ టైంలోని కొంతమందికి వస్తుంది, కానీ అందరికీ అవ్వదు.
జెనెటిక్ అనడానికి లేదు. There was అంటే ఒక స్టడీస్ ఏవి కూడా ఇది రీజన్ అని చెప్పి ఏది క్వాంటిఫై చేయ చేయలేకపోతుంది. కాకపోతే రీసెంట్గా లివర్ మీద స్టడీస్ చేస్తున్నారు. ఈవెన్ అలోపతిలో అలోపతిలో కూడా మనకి బేసిక్గా ఈ ఎక్కడ దాకా క్వాంటిఫై చేశారంటే బ్రెయిన్లోనే సెరటోనిన్ హార్మోన్ ఉంటుంది.
ఓకే.
సెరటోనిన్ ఫంక్షనాలిటీ ఉంటుంది. అంటే బ్రెయిన్కి బ్లడ్ వెజల్స్ బ్లడ్ సప్లై చేయడం, అక్కడ న్యూరలాజికల్ సెన్సర్స్ని స్టిమ్యులేట్ చేయడం సెరటోనిన్ వర్క్.
ఓకే.
ఆ సెరటోనిన్కిను మన మైగ్రేన్కి వాళ్ళు కోరిలేషన్ తీసుకోగలిగారు. బట్ దాన్ని ఏది కాజ్ చేస్తుంది అనేది ఈ మధ్య స్టడీస్ వస్తున్నాయి. They could relate it to liver.
Okay.
కానీ లివర్ లివర్కి మైగ్రేన్కి సంబంధం మన చైనీస్ మెడికల్ సిస్టంలో ఎప్పటి నుంచో ఉంది.
ఓకే.
దాని ముందు అది వెళ్ళింది మన చరక సంహిత, మన ఈ నాడి చక్ర సిస్టమ్ నుంచి వెళ్ళింది అది.
మన వైద్య విధానం నుంచి, అంటే పురాతన కాలంలో ఉన్న వైద్య విధానం నుంచి వెళ్ళింది.
సో మన వైద్య విధానం మన వైద్య విధానంలో కూడా లివర్ మీద ఫోకస్ చేసేవాళ్ళు హెడేక్స్కి. సో మీకు చైనీస్ ఆక్యుపంక్చర్లోని ఆక్యుపంక్చర్ మెరీడియన్స్ చెప్తారు. So Gall bladder meridian ఏదైతే ఉంటుందో ఇలా పాస్ అయ్యి హెడ్లోని ఏ ఏ మెరీడియన్ దగ్గర తిరిగి చెవు దగ్గర, ఈ కంటి దగ్గర, ఇక్కడ ఇక్కడ వస్తుంది.
okay.
మీకు మైగ్రేన్ ఉన్న వాళ్ళకి చూసుకుంటే నైంటీ పర్సెంట్ అందరికీ అవే మెరీడియన్స్లోని పెయిన్ వస్తుంటుంది.
అవును.
సో ఆ మైగ్రేన్కి లివర్కి చాలా క్లోజ్ సంబంధం ఉందండి. అది మనం ఐడెంటిఫై చేసుకొని ఆ కోరిలేషన్ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనం అది కట్ చేసుకుంటే మైగ్రేన్ క్యూర్ అవుతుంది.
ఓకే. ఓకే.
లేకపోతే మనం ఎన్ని ఆస్పిరిన్లు వాడినా, ఎందుకంటే ఇది నార్మల్ హెడేక్ కాదు, అంటే ఏదో బ్లడ్ సర్క్యులేషన్ కట్ అయ్యి వచ్చిందో, పడిసం వల్ల వచ్చిందో, ఏదో జ్వరం వల్ల వచ్చిన తలనొప్పి కాదు ఇది, లేకపోతే ఆకలి వల్ల వచ్చే తలనొప్పి కాదు. This is something deep rooted with the liver metabolism.
Okay.
మీకు అందుకే జాండీస్ వచ్చిన వాళ్ళు చాలామందికి మైగ్రేన్ ఉంటుంది.
అంటే ఆ పర్టికులర్ పీరియడ్ టైంలోనే వస్తుందా, లేకపోతే జాండీస్ తగ్గగానే మైగ్రేన్ కూడా తగ్గిపోతుందా?
జాండీస్ ఉన్నప్పుడు రాదు, జాండీస్ వల్ల Liver damage అవుతుంది.
ఓకే.
యూజువల్గా non fatty liver dysfunction of liver.
అంటే మీరు చెప్పారు ఇందాక మలేరియా వచ్చింది నాకు, సో ఆ టైంలో నాకు మైగ్రేన్ అనేది బాగా ట్రిగ్గర్ అయ్యింది, చాలా తలబద్దలు అయిపోయేంత పెయిన్ వచ్చిందని చెప్పి చెప్పారు.
అవునండి, అవునండి,
అంటే ఆ పర్టికులర్ పీరియడ్లోనే మీరు ఫేస్ చేశారా ఆ ప్రాబ్లమ్ని?
ఆ పర్టికులర్ టైంలోనే ఫేస్ చేశాను.
ఓకే.
ఎందుకంటే మలేరియల్ పారాసైట్కి ఒక సైకిల్ ఉంటుంది. ఆ బ్లడ్లోని అదంతా గ్రో అయ్యి లివర్ని ఒక టైంలో అటాక్ చేస్తుంది. ఆ లివర్ని అటాక్ చేసిన టైంలో హెడేక్స్ ట్రిగర్ అవుతాయి.
So that was the closest thing you can experience migraine. నార్మల్గా చాలామందికి మైగ్రేన్ ఉండదు, అసలు తెలియదు కూడా అంత సివియర్గా ఉంటుందని. బట్ ఎవరైనా మలేరియా వచ్చి ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. యూజువల్గా
సో ఇప్పుడు మీరు చెప్తున్నారు జాండీస్ వచ్చిన వాళ్ళకి కూడా మైగ్రేన్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి.
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కాకపోతే జాండీస్ ఉన్నప్పుడు రాదు, అప్పుడు చాలా వీక్గా ఉంటారు.
ఓకే.
ఈ సెరటోనిన్, ఈ హార్మోన్ ఫంక్షనాలిటీ అది అక్కడ ఉండదు. కానీ వచ్చి తగ్గిన తర్వాత కొన్ని రోజులకి మైగ్రేన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, లక్షణాలు ఏ విధంగా ఉంటాయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
బేసికల్గా ఫోర్ ఫేజెస్ ఉంటాయండి మైగ్రేన్కి.
ఓకే. ఓకే.
కాకపోతే అందరికీ అన్నీ ఉండకపోవచ్చు. బట్ బేసిక్ మైగ్రేన్ అనేది మనకి బాగా థ్రాబింగ్ హెడేక్ ఉంటుంది. కళ్ళ ముందు డార్క్ స్పాట్స్ రావడం, సడన్గా బ్రైట్ ఫ్లాషెస్ రావడం, బ్రైట్ లైట్స్ తట్టుకోలేకపోవడం, సౌండ్స్ కూడా హ్యాండిల్ చేయలేరు అనమాట.
ఓకే.
ఇవి మెయిన్ మైగ్రేన్ లక్షణాలు. దీంతోపాటు నాజియా వస్తుంది కంపల్సరీ, అంటే వామిటింగ్ సెన్సేషన్.
ఓకే.
అంటే కొంతమందికి ఇప్పుడు మనం కొండపైకి వెళ్తున్నాం అనుకోండి, ఇంబ్యాలెన్స్ వల్ల వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళకి మనం నిమ్మకాయ వాసన చూపించడం ఇలాంటివి చేస్తుంటాం. అలాగే మైగ్రేన్ కూడా కొంతమంది ఆరోమేటిక్ ఆయిల్స్ వాడి సూట్ చేయడానికి ట్రై చేస్తారు. So basically headache, vomiting sensation, nausea ఇవి మెయిన్ క్యారెక్టరిస్టిక్స్ మైగ్రేన్కి.
ఓకే.
కాకపోతే ప్రోడ్రోమ్ అంటాం. ఫస్ట్ ఇనీషియల్గా ఒక వన్ టు టూ డేస్ ముందు మైగ్రేన్ అటాక్ రాకముందు అప్పుడు స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏంటంటే చాలామందికి మూడ్ స్వింగ్స్ వస్తాయి, కొంచెం కొంతమందికి డిప్రెషను, ఎలేషన్ అలాంటివి వస్తుంటుంది.
ఓకే.
అది కూడా నాజియాతోనే స్టార్ట్ అవుతుంది, కొంచెం వీక్గా అనిపించడం.
ఓకే.
నెక్స్ట్ స్టేజ్లోకి వచ్చేసరికి ఇంకొంచెం సివియారిటీ పెరుగుతుంది, ఆకలేదు కానీ ఫుడ్ క్రేవింగ్స్ వస్తుంటాయి, నాజియా కంటిన్యూ అవుతుంటుంది.
ఓకే.
థర్డ్ ఫేజ్లో మైగ్రేన్ వచ్చి ఒక నాలుగు గంటల నుంచి ఒక మూడు రోజుల దాకా కంటిన్యూ అవ్వచ్చు.
ఓకే.
ఆ మూడు రోజుల తర్వాత మళ్ళీ పోస్ట్ డ్రోమ్ అంటాం. అప్పుడు ఒక పెద్ద రిలీఫ్ వస్తుంది అనమాట. చాలా వీక్నెస్ వస్తుంది, అమ్మ చచ్చి బతికనరా బాబు అన్న ఫీలింగ్ అంటాం చూడండి, అలాగా ఆ ఫీలింగ్ ఆఫ్ ఎలేషన్ వస్తుంది. దాంతో అసోసియేటెడ్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి.
ఓకే.
అంటే ఇవన్నీ కేటగరికల్గా చేసి పెట్టుకున్నాం కానీ అందరికీ అది ఉండాలని లేదు. But migraine is throbbing headache.